Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా వచ్చేసి రెండు వేల ఇరవై ఐదులో తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతుందండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా తొలి విడతలైతే విడుదల అవుతుంది. కాబట్టి మనకి రేపటి రోజున వచ్చేసి ఎంతమందికి డబ్బులు అయితే విడుదల అవుతుంది, అలాగే వచ్చేసి మనకైతే ఎన్ని ఎకరాలు అనేది మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే ముందుగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఏ రోజున మన ఖాతాలో అయితే పడుతున్నాయి అనే విషయాలు కూడా వచ్చి ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. అలాగే చాలామంది కౌలు రైతన్నలు కూడా మనకైతే అడుగుతున్నారు, మాకు కూడా రైతు భరోసా వస్తుందా లేదని చాలామంది అయితే అడుగుతున్నారు. కాబట్టి మనకి వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఏ సమాచారం ఇచ్చారో అదైతే మీకైతే చెప్పడం అయితే జరుగుతుందండి. సో వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసేవారైతే తప్పకుండా మన ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి ఇప్పటికైతే మనకి పద్నాలుగు నెలలు అయితే నడుస్తుంది కదా. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే ఇప్పటికే రెండు పంటల పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అనేది విడుదలైతే చేయాలి. దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలు అయితే వచ్చేసి మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే జమ చేయాలి. కాబట్టి ముందుగా హామీ ఇచ్చిన విధంగానే తొలి విడత సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే పద్దెనిమిదో తారీఖు శనివారం రోజున మనకి చెప్పడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న అరవై లక్షల మందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈసారి వచ్చేసి అందరికైతే రాకుండా దాదాపు సాగు చేసిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ముందుగా అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా పథకం అయితే ప్రారంభిస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మీరైతే ఈ నెల ఇరవై ఆరో తారీఖు అంటే ఇంకొక వారం అయితే ఉంది. సో వారం రోజుల్లో ఎదురు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే అమౌంట్ అయితే ఉందో తొలి విడత సంబంధించిన డబ్బులు ఏడు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు, ఆ డబ్బులు అనేది మన రైతుల ఖాతాలో అయితే పడతాయండి. మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ప్రభుత్వం తరపున వచ్చేసి మనకైతే ఒక పంటకి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే కాదండి, మనకి ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తుంది. గత ప్రభుత్వంలో కూడా మనకి నాలుగు వేలు ఇచ్చారు, దాని తర్వాత ఐదు వేలు ఇచ్చారు. సో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పిన తర్వాత మళ్ళీ ఆరు వేల రూపాయలకైతే తీసుకురావడం అయితే జరిగిందండి. సో దీనిపైన కూడా మీ స్పందన ఏంటో మీ వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీ కనుక డబ్బులు రావాలి రైతు భరోసా అని అనుకుంటే ఈ నెల ఇరవై ఆరో తారీఖు అయితే ఎదురు చూడండి. అలాగే కౌలు రైతులు కూడా మనకైతే ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. సో కౌలు రైతులు కూడా మనకైతే యాసంగి పంటకు నుంచి ఇస్తామని గతంలో మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం జరిగింది. కానీ మన ఇప్పుడు వచ్చేసి యాసంగి పంట అయినా సరే డబ్బులు అయితే రాలేదని చాలామంది అడుగుతున్నారు. సో దాని గురించి మనకైతే పూర్తి అప్డేట్ అయితే లేదు. వచ్చిన తర్వాత మీకైతే కంపల్సరీ మన ఛానల్లో వీడియో అయితే పెడతానండి, ఓకేనా? So thank you.